హరివిల్లు ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు చేయూత అందించడం అభినందనీయమని దోద్యాల మండల ఎంఈఓ విజయరామారావు అన్నారు. మంగళవారం దోద్యాల మండలం అల్లికానుపల్లి పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు హరివిల్లు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచితంగా మధ్యాహ్న భోజన ప్లేట్లను అందజేశారు. సుమారు 105 మంది విద్యార్థులకు ఫౌండేషన్ సభ్యులు మురారి మరియు తెలంగాణ విద్యావంతుల వేదిక రాష్ట్ర కార్యదర్శి రవీందర్ గౌడ్ అందజేశారు. ఈ సందర్భంగా హాజరైన ఎంఈఓ విజయరామారావు మాట్లాడుతూ విద్యార్థులకు ఫౌండేషన్ సహకారం అందించడం అభినందనీయమన్నారు. గత 8 సంవత్సరాల నుంచి హరివిల్లు ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేశారని గుర్తు చేశారు. ఇలా విద్యార్థులకు, యువకులకు, ప్రజలకు అనేక సేవా కార్యక్రమాలు చేయడంపై హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది రామకృష్ణ గౌడ్ మరియు ఆస్మా టీచర్ మరియు గౌతమి టీచర్, విద్యార్థులు తదితరులున్నారు.
పుస్తకాలు, ప్యాడ్లు ఇచ్చినాం కదా, ఎందుకు ఇచ్చాము అంటే మంచిగా చదువుకొని మంచి పేరు తెచ్చుకుంటారని కోరుకుంటూ మీ అందరూ కూడా ప్లేట్లు అందరికీ వస్తాయి, నంబర్లు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో కొట్లాడకుండా ఎవరి ప్లేట్ వాళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని భోజనం చేసి ఏం చేస్తారు? చదువుకుంటారు. సో ఒకసారి ఈ సేవా కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మురారి సార్కు కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను.
కానీ మురారి సార్కు నేను అది చెప్పాము. చెప్పంగానే సరే సార్ మీరు ఏదంటే అది ఇద్దామన్నాడు. ఈరోజు ఇది కార్యరూపం దాల్చింది కాబట్టి గట్టిగా చప్పట్లతో ఆయనకు ధన్యవాదాలు. హరివిల్లు అంటేనే మనకు ఇంద్రధనస్సులాగా అన్ని రంగులు మిళితమై ఉంటాయి. అనేక కార్యక్రమాలను ఆయన మేళవింపు చేసుకుంటూ తను చేసేటటువంటి పాఠశాలలో కూడా నైపుణ్యంగా అనేక క్రియేటివిటీ చేసి బోధన చేస్తూ ఉంటాడు. ఈ మధ్యలోనే సార్ ఏం చేసిందంటే ఉమ్మడి అంటే తెలంగాణ మొత్తంగా ఉన్నటువంటి ఉపాధ్యాయులలో చాలా నైపుణ్యవంతంగా లేదా విద్యార్థులకు అందుబాటుగా విద్యార్థుల స్థాయికి దిగి ఏదైనా మోడల్ లెసన్స్ కానీ వాళ్లకు అనుభవంతో కూడినటువంటి బోధన జరుగుతున్న సందర్భంలో వీడియోలు చేసి అప్లోడ్ చేసుకొని మన తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలకు చేయూతనియ్యాలి, గట్టి సపోర్ట్ చేయాలన్న ఉద్దేశంతో ఇన్స్పిరేషన్ టీచర్ అనే ఒక గ్రూప్ తయారు చేసిండు. అందులో మన ప్రాంతం నుండి కూడా ఉన్నారు. ఆస్మా కూడా త్వరలో అందులో జైన్ కావాలి, గౌతమి గారు జైన్ కావాలి. ఉన్నది ఆస్మా ఉంది కదా, ఇద్దరు జైన్ అయ్యారు. హర్ష అండ్ ఆస్మా మేడం గారు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు మొదటి వరుసలో వాళ్ళ పేరు నేను సూచించగానే సార్ కూడా చెప్పిండు నాకు పరిచయం అని, వాళ్ళని తీసుకొని ఆ గ్రూప్ క్రియేటివిటీ జరుగుతున్నది. చాలా.
ప్రభుత్వ పాఠశాలల బలోపేతమే లక్ష్యంగా
స్టార్టింగ్ నుంచి సార్ మళ్ళీ.
మాట్లాడతానన్నా.
హరివిల్లు ఫౌండేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాల బలోపేతమే లక్ష్యంగా, ముఖ్యంగా ప్రాథమిక పాఠశాల నుండి విద్యా వ్యవస్థ బలవంత పడితేనే విద్యా వ్యవస్థలో మార్పు వస్తుందని ముఖ్యంగా నమ్మి ప్రాథమిక పాఠశాలపై ఎక్కువగా ఫోకస్ చేస్తూ విద్యార్థులకు వాళ్ళ సదుపాయాలకు తగినట్టుగా మేము అన్ని రకాలుగా గత 8 సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అయితే ఇక్కడ దుద్యాల మండలంలో అంకాలపల్లి పాఠశాలకు విద్యార్థులకు ఏదైనా ముందుకు వచ్చి చేయవలసిందిగా రవీందర్ సార్ కోరడం, అదేవిధంగా ఎంఈఓ సార్ వాళ్ళు మాకు చెప్పడంతో ఈ పాఠశాలకి విద్యార్థులకు ప్లేట్ల పంపిణీ చేయడం జరిగింది.
సాత్విక్.
ఇక్కడికి ఆహ్వానించినటువంటి సార్ వాళ్ళందరికీ, అదేవిధంగా పాఠశాల ఉపాధ్యాయులకు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ విద్యార్థులకు, ప్రభుత్వ పాఠశాల చదువుతున్న విద్యార్థులకు మా వంతు సహకారంగా ఎప్పుడు కూడా ముందుంటామని తెలియజేసుకుంటున్నాం. Thank you.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.